హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు చింత చిగురుతో పచ్చడి, రోటి పచ్చడి చేయబోతున్నానండి. ఫస్ట్ ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని పల్లీలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుతూ ఉండాలి. చింత చిగురుతో మీకు ఏము వంటకాలంటే ఇష్టం, నాన్ వెజ్ అంటే ఇష్టమా, పచ్చళ్ళు అంటే ఇష్టం అన్న నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. శనగపప్పు వేయించుకోండి. తర్వాత మెంతులు వేసుకోవాలి. చిట్టుకుడంత మెంతులు అయితే సరిపోతాయి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, 1 నుంచి 10 పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చింత చిగురు వేసుకుని ఆయిల్లో వేయించుకోవాలి. అందులో సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్న చిన్నది అది మిస్ అయినట్టుంది. ఒక టమాటా వేసుకోవాలి. తర్వాత టమాటా కూడా బాగా మగ్గాలి. మీకు తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేయించుకున్న పల్లీలు, కోపు, చింత చిగురు, టమాటా, వెల్లుల్లి, ఉల్లిపాయలు అండి. పల్లీలు వేసుకుని ఒకసారి రుబ్బుకోవాలి. తర్వాత అది బాగా రుబ్బుకున్న తర్వాత కచ్చాబచ్చాగా కోపు కూడా వేసుకుని కచ్చాబచ్చాగా రుబ్బుకోవాలండి. అప్పుడు చింత చిగురు కూడా వేసుకుని బాగా రుబ్బుకుని వెల్లుల్లి కూడా వేసుకోండి. అవి కూడా వేసుకుని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చట్నీలు మీకు మిక్సీలో ఆడుకుంటే ఇష్టమా, ఇలా రోట్లో రుబ్బుకుంటే ఇష్టమా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు బాగా రుబ్బుకున్నాం కదా కచ్చాబచ్చాగా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుని ఇంకొకసారి చితక కొట్టుకుని తీసేసుకోవడమే అండి. మనకు రోటి పచ్చడి అన్నది రెడీ అండి. చింతకూర రోటి పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఇడ్లీలో కానీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel.